నమస్తే, welcome to nigha news. విదేశాల్లో ఉద్యోగాల పేరుతో 33 లక్షల టోకారా పెట్టిన విశాఖకు చెందిన ముగడా శ్రీనివాసరావు. విశాఖ జిల్లాకు చెందిన 10 మంది యువకుల దగ్గర 2021వ సంవత్సరంలో విదేశాల్లో ఉద్యోగాలు కల్పిస్తామని, భవిష్యత్తు బాగుంటుందని మాయమాటలు చెప్పి ఒక్కొక్కరి దగ్గర 3 నుంచి 5 లక్షల రూపాయలు సుమారు 33 లక్షల వరకు వసూలు చేసి గత 4 సంవత్సరంల నుండి చెప్పులు అరిగేటట్టు బాధితుల చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నా న్యాయం జరగడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాట్లాడండి చాలు.
ఇప్పుడే కాదులేండి.
మేము వెళ్ళిపోతాం.
ఆ ఫోటో తీసినప్పుడు ఇలా పట్టుకుంటే చాలు.
ఇలాగే పెట్టుకున్నాను తప్పేం బాగుంటుంది.
సాగిస్తాం, సాగిస్తాం. మీద చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. ముగడా శ్రీనివాసరావు మీద చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి. ముగడా శ్రీనివాసరావు మీద చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
వేరే హౌస్ కంపెనీలో హెల్పర్గా మమ్మల్ని పంపిస్తానని చెప్పేసి గత 5 సంవత్సరాల క్రితం, ఓకేనండి, ఈ ముగడా శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో వుడ్లాండ్ షోరూమ్ డాబా గార్డెన్స్ 3వ ఫ్లోర్, ఆ వ్యక్తి మమ్మల్ని గత 5 సంవత్సరాలుగా మోసం చేస్తూనే ఉన్నాడండి. ఇప్పటి వరకు కూడా స్టిల్ మేము సిపి ఆఫీస్కి వెళ్ళినా కూడా ఇప్పటికీ 6 నెలలు అవుతుందండి. 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. సార్ ఎర్రన్నాయుడు గారి కేసు చూస్తున్నారు, టేకప్ చేస్తున్నారు సారు. సార్ చేస్తున్నా కూడా వీడికి అసలు ఎటువంటి భయం కూడా లేదండి. వీడి సపోర్ట్ ఏంటంటే వెనక పక్క ఒక లాయర్ ఉన్నారండి. ఆ లాయర్ కూడా ఈయనకి సపోర్టే. ఆ లాయర్ కూడా మాతో ఒక విధానంగా మాట్లాడాడు. మనం లాస్ట్ టైం ఒకసారి ఒక 15 రోజుల క్రితమే వాళ్ళ అమ్మగారు చనిపోయిన రోజు మనం అనుకుంటాను. ఏంటండి, మీరు ఎవరైనా ఇంటికి వెళ్ళి ఈ బ్యానర్ పట్టుకోవడం కానీ ఈ బాండ్స్ పట్టుకోవడం కానీ చేస్తే కనుక మీకు ఒక రూపాయి కూడా ఇప్పించను, ఆడితో రూపాయి కూడా మీకు ఇప్పించడం మరీ మరీ చెప్పాడండి లాయర్ అయినా.
నోటీస్ కూడా ఇప్పిస్తాను.
నోటీస్ కూడా ఇంటికి వెళ్తే కనుక నోటీసులు పెడతామని చెప్పారండి. ఆల్రెడీ ఇంత ముందు మేము ఇలాగే మాట్లాడితే మాకు నోటీసులు ఇచ్చేయండి ఇంటికి.
నమస్కారం అండి, నా పేరు శివసాగర్, నాది తాడివీధి మహారాణిపేట ఏరియానండి. అయితే 3 సంవత్సరాలు 4 సంవత్సరాల క్రితం మేము ఈ ముగడా శ్రీనివాసరావు అనే వ్యక్తి దగ్గర విదేశాలు పంపిస్తాడంటే తలా దాదాపుగా 10 మంది అండి. మా మొత్తానికి ఒక్కొక్కరు 3 లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు, 5 లక్షలు కట్టిన వాళ్ళు ఉన్నారు. మొత్తం 10 మంది డబ్బులు కూడా 33 లక్షల రూపాయలు అయిపోయిందండి. విదేశాలు పంపించకపోగా మా డబ్బులు తిరిగి ఇవ్వకపోగా 2 నెలల్లో సెటిల్ చేస్తానని కూడా ఇప్పుడు దాకా తిరిగి ఇవ్వలేదు. తిరిగి ఇవ్వకపోగా 3.5 సంవత్సరాలు 4 సంవత్సరాలు గడిచిపోయింది. మా భార్య బిడ్డలతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఇది స్పందన ద్వారా పోలీసుల వారికి కూడా తెలియజేయడం జరిగింది. అయితే అక్కడ కూడా 3 నెలలు, మొదట 3 నెలలు టైం తీసుకున్నాడు, తర్వాత నెల రోజులు టైం తీసుకున్నాడు, ఆ తర్వాత 15 రోజులు కూడా టైం తీసుకున్నాడు. కానీ అక్కడ కూడా మాకు న్యాయం జరగలేదండి. పోలీసు వారు చెప్తున్నారు కానీ వాళ్ళు కూడా తప్పించుకొని తిరుగుతున్నాడు. అక్కడ పోలీసు వారి సమక్షంలో మీకు డబ్బులు ఏమైనా పక్షాన ఈ అయోధ్య నగర్ మధురవాడలో ఉన్నటువంటి 91/1 సర్వేలో గల నా భూమి, ఇగోండి వెనకాల బోర్డు మీద ఉన్న ముగడా శ్రీనివాసరావు అనే వ్యక్తి భూమి మీకు ఇస్తానని చెప్పి 267 గజాలు మీ పేరు మీద నేను రాసిస్తానండి, మీ డబ్బులకి సరిపడినట్టు అని చెప్పి చెప్పాడు. కానీ ఇప్పటి వరకు కూడా దానికి కూడా మాకు న్యాయం జరగలేదు. ఇంతవరకు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఇగో ఈ రోజున మీడియా మిత్రులను ఆశ్రయించడం ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. Thank you.
ఉద్యోగాల కోసం మేము డబ్బులు కట్టామండి. 5 సంవత్సరాల నుంచి కూడా అతను తిప్పుతున్నాడు. మాకు ఏ ఉద్యోగం ఇవ్వలేదు, ఇక్కడికి పంపిస్తాను అక్కడికి పంపిస్తాను చాలాసార్లు చెప్పారు. కానీ మీకోసం విదేశాలు ఆస్ట్రేలియా చెప్పాడండి, ఇస్రాయేల్ చెప్పాడండి.
ఎక్కడ పంపిస్తానన్నారమ్మా?
ముందైతే కెనడాకు పెట్టాం మేము. అది కాదండి ఇది పెడతానండి మీ శ్రేయోభిలాషుల కోసం, ఇక్కడ ఏమో రష్యాలో ఏమో యుద్ధాలు జరుగుతున్నాయి, ఇప్పుడు నేను మీ ఫ్యామిలీ కొరకు నేను ఆలోచించి నేను పెట్టట్లేదండి అని చెప్పి మళ్ళీ ఇస్రాయేల్కి పెడుతున్నానండి అని చెప్పి మెడికల్కి పంపించడం, డబ్బులు తీసుకోవడం చాలాసార్లు ఇలా చేశాడండి అతను.
మెడికల్ ఎక్కడ పంపించారమ్మా?
హైదరాబాద్ పంపించాడండి. హైదరాబాద్ మెడికల్కి పంపించారు. అది అయిపోయింది. ఇస్రాయేల్కి పెడతానండి అని ఇస్రాయేల్కి పెట్టారు. 3 నెలలు ఆగండి ఇంకో దగ్గరికి పంపిస్తానని చెప్పాడు. ఆస్ట్రేలియా నుంచి కూడా మాకు ఇవి వచ్చాయండి, ఆఫర్ వచ్చింది, నేను అక్కడ కూడా పంపిస్తానని చెప్పి మొత్తం మేమందరం ఒక ఫ్యామిలీ మెంబర్స్ అండి. అక్కడి నుంచి అతను ఏం చేశాడంటే ఇలాగండి అలాగండి అని చెప్తున్నాడు. ఇంటికి వెళ్తేనేమో ఇంటి దగ్గర ఉండట్లేదు. ఇంటికి వెళ్తే ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి రండి అని చెప్తున్నాడు. ఆఫీస్ ఏమో క్లోజ్ చేసేసాడు. ఇంటికి వెళ్తేనేమో వాళ్ళ ఆవిడ గారికి ఏమో మా ఆవిడకి ఇబ్బంది అయిపోతుందండి, మా ఫ్యామిలీస్ అండి ఇలాగండి అని చెప్పేసి చాలా మాటలు మాట్లాడుతున్నాడండి ఫోన్లో. అతను మాట్లాడితే ఇంటి దగ్గరికి వెళ్ళాక కలవట్లేదు, రెస్పాన్స్ కూడా లేదు. కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మేము కంప్లైంట్ ఇచ్చాం స్పందన ద్వారాగా. కానీ దాని ద్వారాగా కూడా అతను ఏం చెప్తున్నారంటే ఇతను వస్తే కానీ అతను ఏం చెయ్యట్లేదు. లాయర్ ఏమో మమ్మల్ని బెదిరిస్తున్నాడండి. అతను కూడా ఇంకో ఫ్రెండ్ ఇతనికి, నాకు సంబంధం లేదని చెప్తున్నాడు. కానీ ఇండైరెక్ట్గా అతను చెయ్యట్లేదు, కానీ వెనక నుంచి మాత్రం అతను సపోర్టింగ్ చేస్తున్నాడండి లాయర్ కూడా.
లాయర్ గారి పేరేంటి? లాయర్ గారు
పేరు తెలియదండి అతను. అతని ఫ్రెండ్ అంట. కానీ మీరు ఇంటికి వెళ్ళకండి, ఇలాగ చేయకండి అని చెప్తున్నారు. మరి మేము అప్పులు చేసి పెట్టాం సార్. కానీ పెట్టాక అతను ఏం చేస్తున్నాడంటే ఇవ్వట్లేదు, చేయట్లేదు. మేము వెళ్తే అంటే అతనికి ఇబ్బంది అయిపోతుందట, పరువు పోతుందంట. మరి అప్పుల వాళ్ళు మా ఇంటి మీదకి వచ్చినప్పుడు మా పరువు పోతుంది కదా సార్. అది అతను ఆలోచించట్లేదు. ఎలాగని చెప్తేనేమో అతను ఏమంటున్నాడు, ఇచ్చేస్తానమ్మా ఇచ్చేస్తానమ్మా. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి మేము అలా ఫ్యామిలీతో పిల్లలతో తిరుగుతున్నామండి. చిన్న చిన్న పిల్లలు, 6 సంవత్సరాలు 5 సంవత్సరాల పిల్లలు. కానీ వాళ్ళని పట్టుకొని మేము అలాగే తిరుగుతున్నాం. కానీ అతను ఏం స్పందించట్లేదు.
మీకు ఏ విధమైన న్యాయం కావాలి?
ఈ స్థలం మాకు ఇస్తానని చెప్పారండి పోలీసుల ద్వారాగా. అతను రాయించాడు, చేశాడు. మేము ఇవ్వని పక్షంలో మేము ఈ స్థలం మీకు ఇస్తామండి, ఆ డబ్బులు మీకు లేకపోతే ఆ స్థలం అని రిజిస్టర్ చేస్తాను, డబ్బులని ఇచ్చేస్తాం, 2 నెలలు 3 నెలలు మాకు టైం ఇవ్వండి అన్న టైం ఇచ్చాం. కానీ ఏది అవ్వట్లేదండి.
ఆఫీస్ ఎక్కడండి?
ఆఫీసు డాబా గార్డెన్ అండి, ఆ ఇంటి పక్కనే అక్కడే.
వుడ్లాండ్ షోరూమ్ మేడపైన మూడో ఫ్లోర్ అండి.
అది క్లోజ్ చేస్తారు. అది క్లోజ్ చేశాక ఆ ఇంటికి వెళ్ళకపోతే ఇంకెక్కడికి వెళ్తాం సార్? ఇంటికి వెళ్తేనే మా ఇంటికి వచ్చేసారు అని చెప్తున్నారు.
ఈరోజు నిరుద్యోగులుగా ఆసరాగా చూసుకొని ఆ నిరుద్యోగులు ఎక్కడున్నారో వెతుకుతూ మొగడా శ్రీనివాస్ అనే వ్యక్తి ఈరోజు 10 మంది నిరుద్యోగుల దగ్గర విదేశాలు పంపిస్తానని చెప్పి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆ డబ్బులు తీసుకొని గత 5 సంవత్సరాలు అయిపోతుంది. 5 సంవత్సరాల నుంచి అతని ఇంటి చుట్టూరుగా, అతని ఆఫీస్ చుట్టూరుగా తిప్పుకుంటూ ఈరోజు విదేశాలకు పంపించకుండా ఉంటే వాళ్ళు స్పందనలో కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఆ కంప్లైంట్లో ఈరోజు ఉన్నటువంటి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక లెటర్ రాసి ఇవ్వడం జరిగింది. 91/1లో ఉన్నటువంటి స్థలం 296 గజాల నా స్థలం ఉంది, డబ్బులు ఇవ్వలేని వెడల ఆ స్థలాన్ని మీరు తీసుకోవచ్చు అని చెప్పి స్టాంప్ పేపర్ మీద రాసి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికల్లా ఈ సైట్ని ఇక్కడ లోకల్ వ్యక్తి రాజుగారు అన్న అతనికి మళ్ళీ ఇది అమ్మేయడం జరిగింది. అతను ఇక్కడ ప్రోడక్ట్ చేసుకుంటున్నాడు. మరి రాసి ఇచ్చినటువంటి లెటరు, పోలీసుల సమక్షంలో రాసి ఇచ్చినటువంటి లెటర్ని ఏం చేస్తారు? అలాగే పోలీసులు ఇలాంటి వాళ్ళని ఎందుకు వదిలేస్తున్నారు? వదిలేయడం వల్ల ఇలాగ నిరుద్యోగులు పేదవాళ్ళని చూసుకొని ఉద్యోగాలు ఇస్తామని చెప్తూ అనేక రకాల మోసాలు చేస్తున్నా సరే పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా దుర్మార్గం. అమాయకుల మీద లేదా పోరాటాలు చేసే వాళ్ళ మీద లేదు నిరుపేదల మీద పోలీసులు ప్రతాపం చూపిస్తారు. కానీ ఇలాంటి దొంగల మీద, దోపిడీల మీద చేసే వాళ్ళ మీద పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోరని ఇప్పుడున్నటువంటి సిపి గారిని సిఐటియుగా ప్రశ్నిస్తున్నాం. ఉద్యమాలు చేయకూడదు, పేదవాడు నష్టపోవచ్చు. మరి ఇలాగ మోసం చేసే వీళ్ళేం చేస్తారు మీరు? మొగడా శ్రీనివాస్ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. వెంటనే అతన్ని అరెస్ట్ చేసి ఈ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి, అలాగే మధురవాడ ప్రాంతంలో అనేక రకమైన భూదందాలు, కొంతమంది రాజకీయ నాయకుల అండదండల్లోని ఇలాంటి భూదందాలు జరుగుతున్నాయి. ఈ భూదందాల్ని అరికట్టవలసినటువంటి అధికారులు, రెవెన్యూ అధికారులు, జీవీఎంసీ అధికారులు ఏ నిద్రపోతున్నారా? ఒక భూమి నలుగురికి ఐదుగురికి రాజకీయ నాయకుల అండదండలతో అమ్ముతున్నటువంటి వాళ్ళు ఎందుకు జైలుకు పంపించరు? వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోరు? మాట్లాడితే కబుర్లు చెప్తారు. కబుర్లు చెప్పే పోలీసులైనా, రెవెన్యూ అయినా, జీవీఎంసీ అయినా ఇటువంటి దాని మీద స్పందించి, ఇటువంటి దాని మీద ఎంక్వైరీ చేసి వెంటనే దర్యాప్తు చేయాలి. చేసి బాధ్యులకు న్యాయం చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.